Good morning leaders. మన కంపెనీ నుండి కమిషన్లు రావడంలో వెనక ముందు అనేది సహజం. అయితే ప్రీమియం చేసే వాళ్ళకి ఫ్రీ అందరూ కూడా కంపెనీ దృష్టిలో సమానమే. త్వరలో వయసు నిర్ధారణ అనంతరం ఈ కమిషన్లు రావడం అనేది ప్రారంభమవుతాయి. టీం సైజుని బట్టి మీ ఆదాయం ఉండబోతుంది. అందుకే ఈ అద్భుత అవకాశం ఉన్నప్పుడే పెద్ద టీంని వేసుకొని ఎక్కువ ఆదాయాన్ని పొందాల్సిందిగా మీకు మీటింగ్లో కూడా మన సార్ ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ప్రీమియం కట్టాలా వద్దా అనేది మీకు మీరుగా నిర్ణయం తీసుకోవాలనే విషయం కూడా మీకు తెలియజేశాం. అయితే మా అభిప్రాయాన్ని అడిగితే మాత్రం కడితేనే మంచిదని కంపెనీ విజన్ బట్టి అర్థమవుతుంది. కనుక ప్రీమియం కట్టుకోవడమే మంచిదని మా సూచనగా తెలియజేస్తున్నాం. ఈరోజు న్యూస్ లెటర్ అయితే రానుంది. శుక్రవారం రాబోయే న్యూస్ లెటర్ ఎలా ఉండబోతుందో అనేది ఒక అప్డేట్గా ఈరోజు మనకు తెలియనుంది. మొన్నటి నుండి నేటి వరకు ఉన్న అప్డేట్ ఏమిటి అని అనుకుంటే కంపెనీకి నేను పెట్టిన మెయిల్కు నాకు వచ్చిన సమాచారం అనేది ఈ వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాను. సో వీడియో చివరి వరకు మీకు చూస్తే కొంత అర్థమవుతుంది. ఓకే లీడర్స్, ఇక విషయానికి వెళ్తే ఈ సందర్భంలో వినియోగదారులు ఉచితమా లేదా ప్రీమియమా అనే స్థితి ఉన్నారా అనేది నిర్ణయించే అవకాశం లేదని మేము మీకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. మేము కలుపుకునే పోయే వాతావరణంలో ఉండడం పట్ల గర్విస్తున్నాం మరియు శుక్రవారం ప్రకటించినట్లుగానే వైవిధ్యభరితమైన పరీక్షా వాతావరణాన్ని నిర్వహించడానికి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న కమిషన్లు, వివిధ జాతీయతలు మరియు భౌగోళిక స్థానాలతో పాల్గొనేవారిని మేము ఎంచుకుంటాం. ఇది వాస్తవ ప్రపంచ ఉపసంహరణ దృశ్యాలను సమర్థవంతంగా అంచనా వేయడానికి మాకు వీలు కల్పిస్తుంది. మేము వినియోగదారు పరీక్షా ప్రక్రియను కొనసాగిస్తున్నప్పుడు మేము మీకు సమాచారం అందిస్తూనే ఉంటాం మరియు మా మొత్తం కమ్యూనిటీ ఉపయోగించుకోవడానికి సిస్టమ్ సిద్ధంగా ఉన్న వెంటనే మేము ఏ సమయాన్ని వృధా చెయ్యము. ఉపసంహరణ వ్యవస్థ అమలు చేయబడినందున వయస్సు ధృవీకరణ ప్రక్రియకు సంబంధించి మేము ఖచ్చితంగా మరిన్ని వివరాలను అందిస్తాం. మీరు దానిపై నమ్మకంగా ఉండవచ్చు. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందడానికి మరియు విజయం సాధించడానికి అవకాశమున్న ఒక సమగ్రమైన, స్వాగతించే మరియు మద్దతిచ్చే వాతావరణాన్ని సృష్టించడంలో మేము చాలా గర్వపడుతున్నాము. ఈ వారం ఉత్తేజకరమైన సవాళ్లు ప్రవేశపెట్టబడుతున్నప్పటికీ ప్రస్తుతం మీకు అనేక సంపాదన అవకాశాలన్నవి అందుబాటులో ఉన్నాయి. అదే ప్రీమియం చేసుకుంటే వచ్చే కమిషను, అదేవిధంగా 3 లెవెల్ల ఇన్కమ్ వస్తుందండి. ఇది సైన్ అప్, సైన్ ఇన్లు అవ్వడం, ఒకేసారి 5 వోచర్స్ కొనడం, ఇటువంటివన్నీ కూడా మనకు వస్తున్న ప్రత్యేకతలు.
ఇక ఫ్రీగా ఉండే వాళ్ళకి ఒక సూచన సార్, మనము కంపెనీ లాంచ్ అయిన తర్వాత 2 నెలల పాటు మనం డేటా వాడాలి. ఆ డేటా అనేది కంపెనీకి క్యాష్గా వెళ్ళిన తర్వాతనే మనకు ఇన్కమ్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. కనుక ఎవరు కూడా తొందరపడద్దు, అధైర్యపడద్దు. కంపెనీ అన్నది స్టార్ట్ అవడమే లేట్, కానీ అయిన తర్వాత ప్రతి నెల లైఫ్ లాంగ్ మనకు ఇన్కమ్ అయితే ఇవ్వబోతుంది.
గత 2 నెలలు 3 నెలలుగా చేరే లీడర్స్కి ఒక విజ్ఞప్తి ఏంటంటే, అక్టోబర్ నుండి టెర్రాకాస్లో చేరి వెయిట్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. అప్పటి నుండి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎంతో ఓపికగా సహనంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే రెగ్యులర్గా మీటింగ్ అటెండ్ అవుతూ ఉండడం వల్ల ఎప్పటి అప్డేట్ అప్పుడు అనేది వస్తూ ఉంది. కొత్తగా చేరిన వాళ్ళు మీటింగ్కి రారు, పూర్తిగా అవగాహన చెందరు. మీకు ఎవరైతే చేర్పించారో మీ లీడర్సు మిమ్మల్ని ఫాలోఅప్ చేయరు. దీని కారణంగా మీకు కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మంచి రోజులైతే వచ్చాయి సార్. మన కంపెనీ లాంచింగ్ లైవ్లోకి రావడం అనేది జరుగుతుంది. ఏజ్ వెరిఫికేషన్ కార్యక్రమం ముగిసిన వెంటనే ఇన్కమ్ అనేది ముందు చేరిన వాళ్ళకి వస్తుంది. అలా స్టెప్ బై స్టెప్ అందరికీ కూడా రాబోతుంది. ఈ జూన్ నెలలోనే మ్యాక్సిమం 50% లీడర్స్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత జూలైలో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు 15 నాటికి పూర్తిగా ఇంతవరకు ఈ డేట్ వరకు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇన్కమ్ అనేది తీసుకోబోతున్నారు సార్. ఓకే, thank you. ఈరోజు అప్డేట్ కోసం వెయిట్ చేద్దాం. Thank you one and all.